Maharashtra సోలాపూర్లో మొహమ్మద్ ప్రవర్తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రామ్గిరి మహారాజ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ kamareddy జిల్లా బాన్సువాడ జామా మస్జిద్ నూర్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు rally నిర్వహించారు. ఇక డీఎస్పీ సత్యనారాయణకు ఆర్డీఓ కార్యాలయంలో ఏవోకు వినతి పత్రం అందజేశారు. శాంతి సందేశం ఇచ్చిన మొహమ్మద్ ప్రవర్తనపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని రామ్గిరి మహారాజ్పై అక్కడ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ముస్లిం సోదరులు కూడా డిమాండ్ చేశారు. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు.
మానవ సందేశం, శాంతి సందేశం తీసుకుని వచ్చిన మొహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన గిరిరాజ్ మహారాజ్ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి, మరియు ఇలాంటి సంఘటనలు మళ్ళా దేశంలో జరగద్దని చెప్పి ఆర్డీఓ గారికి మరియు డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందు మూలాన ఈరోజు బాన్సువాడ పట్టణంలో ముస్లిం సమాజం తరపున ప్రతి ఒక్క యువకులు, ముస్లిం మత పెద్దలు, మస్జిద్ ఇమాంలు, మౌజన్లు, జామా మస్జిద్ అండ్ మస్జిద్ నూర్ కమిటీ సభ్యులు అందరు కలిసి జామా మస్జిద్ నుంచి అంబేద్కర్ చౌరస్తా దాకా ఒక rally పద్ధతిలో వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి తమకు సంబంధించిన ఈ సమస్యలో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి విన్నవించడం జరిగింది. మానవ సందేశం, శాంతి సందేశం తీసుకుని వచ్చిన మొహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన గిరి.